అంటే కొంచెం నాకు హెల్త్ బాలే, వన్ ఆర్ టూ ఫీవర్ ఉండే, సో వీడియోస్ అందుకే ఎక్కువ వేయట్లే. క్రిస్టియనే కదా, సో అంటే Gift ఇద్దామని డ్రెస్ తెచ్చిన ఆమెకి. క్రిస్మస్ బోలో.
Happy Christmas for you.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు?
ఫోటో తీసి పంపించినాం అంతే.
Over action చేస్తా, over action, over action.
Just prank చేస్తున్నా.
Just
prank prank.
ఏం ప్రాంక్ అక్క?
జాండో ఆంటీ, జాండో aunty.
So welcome back to pareshaanakka. So guys, ఈ రోజు వీడియో ఏంటంటే కొంచెం నాకు హెల్త్ బాలే, వన్ ఆర్ టూ ఫీవర్ ఉండే, సో వీడియోస్ అందుకే ఎక్కువ వేయట్లే. సో ఏంటంటే ఈ మధ్య క్రిస్మస్ కూడా వెళ్ళిపోయింది అని చెప్పి మన క్రిస్టియనే కదా, సో అంటే Gift ఇద్దామని డ్రెస్ తెచ్చిన ఆమెకి. సో ఆమెకి ఇప్పుడు పిలిచిన ఆన్ the way ఉంది. సో మనం ఆమె వచ్చాక Gift కంటిన్యూ చేద్దాం. Bye bye.
One eternity later.
ఆమె యాక్చువల్ గా ఆమె క్రిస్మస్ ఉండే, మళ్ళీ మొన్న బర్త్డే ఉండే, సో విష్ అయితే అంతా చేసాం, కానీ ఏంటంటే కొంచెం Gift ఏం ఇవ్వలేకపోయా, హెల్త్ బాగాలేదు అనేసి. సో సారీ, <laughs> కానీ నీకోసం నేను మంచి Gift తెచ్చిన. ఆగు. సో పప్పా Gift దో ఇస్కా. హ్యాపీ క్రిస్మస్ బోలో.
Happy Christmas for you.
Christmas అవును, మనకి కేక్ కూడా తెచ్చి ఇవ్వాలి క్రిస్మస్ కి. నా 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 హెల్త్ అయితే పాడుంది, కానీ మా మమ్మీ వాళ్ళకైనా తెచ్చి తెచ్చి ఇచ్చేది ఉండే కదా. బాగుంది, ఒకసారి వేసుకొని చూడుపో.
ऐसा कहीं रखे.
మంచిగా.
సో మా డాడీ అయితే కేక్ కూడా రెడీ చేసి పెట్టిండు.
Christmas cake.
Christmas cake.
Okay.
చలో వేసుకొని వేసుకొని రాపో. వేసుకో, అక్కడ రూమ్ లో వెళ్ళి వేసుకోపో. సో చేసి రెడీ అయినావా? రా మరి.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు?
బాగుంది మా.
అక్క అనిపించింది కాబట్టి ఏదైనా బాగుంటది.
<laughs>
బాగుంది కలర్.
బాగుంది డ్రెస్. అచ్చా అనేసి ఆమె
ఎవరి సెలెక్షన్ అక్క?
Mummy selection. Mummy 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 selection.
బాగుంది ఎల్లో కలర్.
క్రిస్మస్ కు క్రిస్మస్ కు నీ అయినా ఆమె. ఎలా ఎలా సెలబ్రేట్ చేసిన అడుగుతున్నారు అందరూ.
చర్చ్ చర్చికి పోయినాం.
ఆ,
ట్వంటీ ఫోర్త్ పోయి ట్వంటీ ఫిఫ్త్ కి వచ్చినాం.
అది శాంటా క్లాస్ ఈమె నాకు
చర్చ్కి వెళ్ళినావు?
కల్వర్ టెంపుల్.
ఎక్కడ?
Hitech city.
అది డాడీ చూడండి గైస్, జెస్సీ జెస్సీ పర్స్ వెతుకుతుండు. అది అవసరమా డాడీ అందులో?
అయ్యి అక్క వచ్చేటప్పుడు నేను తీసుకురాలే అది.
అరే పామ్మ ఎవరిది?
వీడియో.
పాగలే మైలాయ్.
అరే డా కిస్కా ఎవరు తీసుకొచ్చిండు పర్స్ మరి? మమ్మీ మా ఫిర్ దేనే పైసే ఎవరు ఎవరు థౌసండ్ రూపీస్ ఇచ్చిండు కదా, ఆమె పర్సా ఏంటి మరి?
Gift.
Gift. ఆ బ్యాగ్ ఎవరిది ఇప్పుడు? సస్పెన్స్. నా బ్యాగ్ కాదు, నీ బ్యాగా?
కాదు.
మమ్మీ తుమారా? మళ్ళీ ఎవరిది ఆ బ్యాగ్?
మైలాయా.
किधर से लाया, किधर से?
వేసేసాడు, బాగా వేసేసాడు.
చర్చ్ మాలూమ్ है आपको?
हाँ?
చర్చ్ ఆఫీస్ पेट में.
చర్చ్.
చిన్న ప్లాన్ చేద్దాం అక్క.
ఫ్రాంకా? ఏమని ఫ్రాంక్ చేద్దాం?
ఏం చేద్దాం?
ఆఫీస్ పేట్.
ఇప్పుడు ఇప్పుడు
गया कलवर टेंपल.
ऑफिस पेट मालूम मेरे को.
ఆ డ్రెస్
कलवर आ स्टेशन का थोड़ा जाए तो आ कलवर
स्टेशन से उधर भी जाना.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
मस्जिद है, मस्जिद के बाद आगे है.
मस्जिद.
मस्जिद भी है सामने.
ఏ జెస్సీ, అరే మమ్మీ మనం మర్చి మ- చెప్పడం మర్చిపోయాం, ఇది కిరాయికి తెచ్చినాం కదా డ్రెస్.
नहीं, नहीं, वो- ఏం కిరాయి కక్క?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
డ్రెస్ కిరాయికి తీసుకొచ్చినా ఎవరు?
నేను బయట నుంచి అరే మర్చిపోయా షిట్, నేను వేరే డ్రెస్ కొనుక్కుందాం అనుకున్నా కానీ.
అరే, ఇదేం మాట?
కిరాయికి ఏం తీసుకుంటావు అక్క?
ఇప్పుడు ఏం
నేను సినిమా నాటకం చేస్తున్నాను, నేను సినిమా నాటకం చేస్తున్నాను.
సినిమా నాటకం కాదు, పో పో వెళ్ళి తేపో. అది ఇవ్వు నాకు జల్దీ ఫాస్ట్ గా, నవ్వకు.
ఓ అంటే
అట్లా చెప్పాలి, అట్లనే వస్తుంది అక్క, నవ్వు.
నువ్వు గిఫ్ట్ ఇచ్చి మళ్ళా ఇది మాట చెప్తావు.
గిఫ్ట్ మళ్ళీ తర్వాత ఇస్తానులే, ప్రస్తుతానికి అయితే కిరాయికి తెచ్చిన ఇవి మన ఇక్కడ షోరూమ్స్ లో ఉంటాయి కదా, కిరాయికి.
ఆంటీ కైసా ఇది?
కిరాయి ఎంత ఇచ్చినావు? బట్టలు కిరాయి గురించి ఇచ్చినావు. ఆ,
అరే నాకు బ్యాక్ ఎండ్ నై నై బోల్ రే నై మమ్మీ, అలా కాదు, నేను కిరాయికి మ- మమ్మీ యాక్చువల్ గా సెలెక్షన్ చేసింది కానీ బ్యాక్ ఎండ్ లో వాళ్ళకి రెంట్ కి తీసుకున్నా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కి.
ఇద్దరు- ఇద్దరు పోయి తీసుకొచ్చిన.
ఫోటో తీసి పంపించినాం అంతే.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
పోతే పో తేపో తే తెచ్చిపో.
ఫోటో నికాల్ కే భేజే आपको.
అదేందక్క
సరేలే, అంటే ఇప్పుడు ఇప్- ఇప్పుడు ఎలాగైనా కిరాయికి తెచ్చిన వాళ్ళకి ఇవ్వ- ఇ- ఇచ్చి- వెళ్ళి ఇవ్వాలా నేను. సో తీసి తీసి ఇచ్చేసి మళ్ళీ నెక్స్ట్ టైం
మళ్ళీ గిఫ్ట్ అన్నావు కదా.
అరే వీడియో కోసం
ఇస్తా, మళ్ళీ నెక్స్ట్ టైం ఇస్తా.
అరే మళ్ళా
తెచ్చినాం.
ఏ ఆగు, నువ్వు గిఫ్ట్ అని చెప్పినావు అక్క.
గిఫ్ట్ అన్నావు నువ్వు. లేలే, పాపకు గిఫ్ట్ చెప్పి ఇచ్చినావు నువ్వు, నేను నేను చేతి నుంచి ఇచ్చిన, మళ్ళా కిరాయికి తీసుకొచ్చే ఎట్లా?
ఆ. ఉమ్. కిరాయికి తెచ్చినా పప్ప,
అరే గిఫ్ట్ ఎందుకు చెప్పినావు నాకు నువ్వు?
జస్ట్ ప్రాంక్ చేస్తున్నా, ఓకేనా? ప్రాంక్ ప్రాంక్ పో ప్రాంక్.
జస్ట్ లేవు.
ఇది తే- పో వెళ్ళితే పో, టైం వేస్ట్ చేయకు.
ఏం ప్రాంక్ అక్క? ఎందుకక్క నాకు గిఫ్ట్ ఇచ్చినావు కదా.
గిఫ్ట్ గిఫ్ట్ ఏం లేదు చెప్పినా కదా, నేను జస్ట్ కిరాయికి తెచ్చినా తీసుకు.
లే, నువ్వు నాకు గిఫ్ట్ చెప్తే నేను నా చేతి నుంచి పప్పా ఈ చెప్పినావు నువ్వు.
అరే గిఫ్ట్,
అమ్మ నువ్వు ఎందుకు అంత సెంటిమెంట్ అవుతున్నావు?
అరే వద్దక్క
సెంటిమెంట్ అంటే అది, గిఫ్ట్
ఆయన చెప్తున్నా కదా.
నాకు డ్రెస్ వద్దు.
అంటే బాధ అయిపోయింది. సెంటిమెంట్ అంటే అది,
అరే వద్దక్క
ఆయన చెప్తున్నా కదా.
గిఫ్ట్ అంటే బాధ అయిపోయింది.
నాకు డ్రెస్ వద్దు. ఇంకా అక్క నాకు వద్దు బిడ్డ, వద్దు, తీసుకో డ్రెస్.
సరే సరే తీసుకుంటా, నాకేంటి, నేను కిరాయికి తెచ్చిన తీసుకొని వెళ్ళిపోతా.
గిఫ్ట్ అని చెప్పినావు కదా అక్క.
పో, ఎలా ఎ- ఎలా వచ్చినావో అలాగే వెళ్ళిపో.
ఆంటీ దేకో ఆంటీ
नहीं करना वैसा बच्ची के साथ देने तो दे दी।
మీరు ఆమె ఆమె ప్రాంక్ చేస్తే ఏం లేదా? నాకు ఐఫోన్ ప్రాంక్ అది ఇది ప్రాంక్ చెప్తున్నారు కదా, అప్పుడు ఆ బచ్చి కనిపించలేదా? ఇప్పుడేమో పెద్ద బచ్చి అంట, బచ్చి ఈమె బచ్చి లెక్క ఉందా అసలు? ఎప్పుడు సతాయిస్తూనే ఉంది. మమ్మీ కొడితే రాదు వీడియో షూట్ కి.
గిఫ్ట్ అని చెప్పినావు కదా అక్క నువ్వు అది.
గిఫ్ట్ లేదు ఏం లేదు, లైట్ తీసుకో. చలో బాయ్ బాయ్. డ్రెస్ మంచిగా వేరే వాళ్ళకి ఇచ్చేస్తా.
అవక్క ఆడ అడుగుతున్నారు ఆపో.
नहीं करना चाहिए ऐसा, दे देना बच्ची को।
ఏ
अंकल देखो,
बच्ची
తెచ్చినాం
अंकल कैसे बोल रहे दीदी,
మేము తెచ్చినాం, మళ్ళీ మా పైసలు వేస్ట్ అవుతాయి.
ఏ చల్ రా, వెళ్ళేసి వెళ్ళేసి ఇచ్చేద్దాం రిటర్న్.
क्या हुआ?
ओ
देखो गिफ्ट बोली ना
बात करनी क्या
उन्हें गिफ्ट दी इसी में वो नहीं दूसरे
मैं दिया बच्ची को हाथ में इन्हें दो बोल के बोले तो क्या हुआ?
अब नहीं करते गिफ्ट।
लेके जा रहे, देखो रेंट को लेके आए करते वो।
మీరందరే ప్రాంక్ చేయొచ్చా? నేను ప్రాంక్ చేయలే నా మీద?
లేవే రెంట్కు ఇస్తే గిఫ్ట్ ఇస్తావు. నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఇది మాట.
అవును, రెంట్కి నేను వెళ్తున్నా, బాయ్ బాయ్. ఫస్ట్ టైం ఎందుకు డాడీ? నేనేం
ఏ న్యూ ఇయర్లో అది నువ్వు చెడ్డ పని చేసినా?
చెడ్డ పని ఏం చేయలేదు, ప్రాంక్ చేసిన, చిన్న ప్రాంక్ చేసిన.
ఏం గిఫ్ట్ ఇచ్చిన తర్వాత నువ్వేం చెప్తున్నావు? రెంట్కు తీసుకొచ్చినా అంటే న్యూ ఇయర్కి న్యూ న్యూ ఇయర్కి గిఫ్ట్ రెంట్కు తీసుకొస్తావు బట్టలు.
మరి
అరే క్రిస్మస్కి వచ్చి అని చెప్పలేను.
క్రిస్మస్ కి ఇచ్చినా అని చెప్పినా కానీ అది రెంట్కి
ఆమె
వీడియో కోసం తెచ్చినాం, వీడియో కోసం
ఉండే, నేను మర్చిపోయా యాక్చువల్ గా నేను.
మర్చిపోయినా అంటే ఆమె బాధ బాధ అవుతుంది.
తెచ్చినాం,
మర్చిపోయినా అంటే ఆమె బాధ బాధ అవుతుంది.
కోసం తెచ్చినాం.
ఏం
అమ్మ నాన్నకు చూపెట్టింది, మా ఆంటీ ఇచ్చింది. చెప్పిన తర్వాత ఇప్పుడు ఇంక ఏం చెప్
ఇంకా వెళ్ళలే కదా వాళ్ళు, ఏమి ఇంటికి వెళ్ళలే కదా చూపించడానికి.
అరే ఫోన్లో చెప్పింది, ఫోన్ ఫోన్ మీద చెప్పింది.
ఆ? ఆమె ఇప్పుడే లోపట వెళ్ళింది కదా, ఏం చెప్పలే, లైట్ తీసుకో.
ఏది ఫోన్ ఫోన్ ఏంది, ఫోన్ చేయలే నువ్వు అమ్మకి?
నువ్వెందుకు ఫీల్ అవుతున్నావు డాడీ? నువ్వు నా సైడా ఆమె సైడా?
हाँ
ఆంటీ Gift ఇచ్చింది చెప్పలే.
ఆమె ఏడ్చినట్టే లేదు, ఆమె పేర్లే గొక్కుంటుంది.
అరే ఫోన్ చేసింది
ఏంట్రా నా బతుకులా అయిపోయింది.
లేకుంటే పో బాబా, నేను మంచి డ్రెస్ ఇస్తా.
नहीं अंकल, वो बोली ना दीदी अब गिफ्ट बोल के।
ఇక్కడ
అంకుల్ అంకుల్
అది గిఫ్ట్ గిఫ్ట్ డాడీ,
ఏ
అంకుల్
అది వెళ్ళేసి ఇచ్చేది ఉంది పప్ప.
అంకుల్ లేట్ అయిపోతుంది అంకుల్, టైం అయిపోతే ఫైన్ పెడతారు.
दे दो दे दो दे दो, उसका छीन के दे दो।
జాందో ఆంటీ, జాందో ఆంటీ, ఆంటీ
वो पर्स भी दे दो, पर्स भी दे दो।
సరే పాపా.
ए, నిన్న అంకుల్ देखो अंकल, ఏ అంకుల్, అరే
होगा जा पकड़ो थोड़ा जा
లోపల ఆక అంకుల్ తిడుతుంది లోపల.
సరే సరే లైట్ తీసుకో.
అంకుల్ देखो అంకుల్.
ఇది ఏ లేదు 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 ఇచ్చేసే ఇచ్చేసే, ఈ నీకే గిఫ్ట్ సరేనా?
ప్రాంక్
ఇప్పుడు ఏంటంటే అది వేసుకుని నువ్వు వీడియో చేయలేకపోతావు కదా, అందుకే అలా చెప్పిన. ప్రాంక్ ఏం లేదు, నీకే తెచ్చినా, నీకే గిఫ్ట్.
अरे.